Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోలో వచ్చేసరికి అయితేనేమో బాలీవుడ్లో రిలీజ్ అయిన Mastiii four అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ అసలు ఈ జానర్ ఎందుకు ఉందా అన్నట్టు అనిపించింది. నిజంగా చెప్పుకోవాలి అంటే ఎందుకురా అవసరమారా అనిపించింది నిజంగా. జెన్యున్ చెప్పుకోవాలి అంటే ఇక్కడ సేమ్ అదే క్యారెక్టర్స్ ఉంటారు, వీళ్ళకి వైఫ్స్ ఉంటారు, బాగానే ఉంటారు. అదేం దరిద్రమా కానీ కానీ మ్యారేజ్ అయిపోతుంది, ఏమంటారు ఫిజికల్గా వాళ్ళని దూరం పెడతారు అన్నట్టు, వీళ్ళు వేరే వాళ్ళని అట్రాక్ట్ అవుతున్నట్టు, ఎక్స్ట్రా మ్యాటర్ అఫేర్స్ పెట్టుకుంటున్నట్టు చూపిస్తారు. సో స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే ఇది ఎప్పటిదో జమానా లాగా చేసినట్టు పెడతారు. సో సేమ్ అదే కాన్సెప్ట్, సెన్స్ లేదు పాడలేదు అన్నట్టు అనిపించింది. నిజంగా చెప్పుకోవాలి అంటే మాత్రమే వైఫ్ అయితే మ్యాక్సిమం దూరం పెట్టదు. సో దానికి దీనికి లైక్ నిజంగా చెప్పుకోవాలంటే సెన్స్ అనిపించలేదు. ఒక క్యారెక్టర్ ఉంటారు, వాళ్ళ వైఫ్ ఏమంటారు, నేను ట్రాకింగ్ ట్రాకింగ్ యాప్ ఇన్స్టాల్ చేసిన, బ్లడ్ ప్రెషర్ పైన ఉంది, కడుపులోకి వస్తుంది, ఇంకెక్కడికెక్కడికో పోతుంది అని డైలాగ్ పెడుతుందా. అయ్యా కారకాడ ఏం దరిద్రం అనిపించింది నాకు. మళ్ళీ ఇంకోటి వస్తాడు మన ఇది ఏమంటారు ఆయన క్యారెక్టర్ పేరు గుర్తుకొస్తలేదు, హర్షద్ అనుకుంటా, మన జాలీ ఎల్ఎల్బిలా క్యారెక్టర్ ఉంటుంది అతనిది. అతనైతే వీసా అంట, దేనికో వీసా వీసా ఏదో అంటాడు, గోల్డ్ వీసా ఏదో. అమ్మ అడ్డమైన చెండమైన కాన్సెప్ట్ అది. డైరెక్ట్ ఎక్స్ట్రా మ్యాటర్ అఫేర్స్ పెట్టుకో అది ఇది అన్నట్టు ఇచ్చేయడం. సో దీనంత దరిద్రం ఏడుండదు అనిపించింది నాకైతే. చూడకుండా నాయన అనిపిస్తుంది నిజంగా చెప్పుకోవాలంటే ఈ సినిమా ఎందుకు ఎందుకు తీసిరా అన్నట్టు కూడా అనిపిస్తుంది. సే నాకు మాటలు నిజంగా చెప్పుకోవాలంటే అసలు ఎందుకు తీస్తుర్రా ఇది, ఎందుకు సినిమా జస్ట్ ఫీమేల్స్ యొక్క ఎక్స్పోజింగ్ చేసుకోవడానికి, బికినీ సూట్స్ కోసం ఆ వీటికి వీటికి అయితే అప్పించి ఆడ ఏముంది, వాల్యూ లేదు, ఏం లేదు, ఏం మెసేజ్ కూడా ఏం లేదన్న. సో నేనైతే పోయి మూవీ డిసప్పాయింట్ అయినా మీరు కూడా చూడొద్దనేసి అయితే అడ్వైజ్ అయితే చేస్తాను. సో ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే ఏమి ఇస్తామంటే వన్ ఇచ్చేస్తా. ఇక నామకే వస్తాయి సినిమా చూసిన అన్నట్టు అన్నట్టు one one out five stars ఇస్తున్నాను. ఫైనల్ ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ బై. చూస్తే చూడండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఇంకా అంతే బై. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.